Welcome to J T V News. Rachakonda commissionerate పరిధిలో తుపాకుల అమ్మకం కలకలం రేపాయి. గన్స్ విక్రయిస్తున్న ముఠాను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ కేసు వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు. రాచకొండ కమిషనర్ పరిధిలో డ్రగ్స్ విక్రయిస్తున్న ముఠాలు పోలీసులు అదుపులో తీసుకున్నారని తెలిపారు. నిందితుల నుంచి రెండు తుపాకులతో పాటు ఒక తుపాంశ, పది బుల్లెట్లు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాలోని కీలక సూత్రధారి కోసం గాలిస్తున్నామని తెలిపారు. డ్రగ్స్ కోసం హైదరాబాద్లో ఎవరైనా ఈ ముఠాని సంప్రదించారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
Bhuvanagiri team, Bhuvanagiri S O T team basically Interstate gang involving weapon transportation and selling వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మీరు చూసినట్టు two pistols, country made pistols but very fine making, then tapancha, దాని తర్వాత point three two ammunition, ten rounds, three weapons and ten rounds point two ammunition seize చేయడం జరిగింది. వీళ్ళు బేసికలీ ఇతను Ballia district of U P, Ballia district U P అనేది బీహార్కు బార్డర్ డిస్ట్రిక్ట్ అది. సో ఇక్కడికి టూ థౌజండ్ నైన్టీన్లో మన దగ్గరకు వచ్చి బీబీ నగర్ బాబినా ఫ్యాక్టరీలో ఇతని సోదరుడు ఇతను కలిసి పనిచేస్తున్నారు. హరికృష్ణ అని, హరికృష్ణ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ త్రీ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఈ సోదరుడు ఇక్కడే ఉన్నా ఇతను మళ్ళీ రిటర్న్ వెళ్ళాడు. Because he wanted to make huge monies fast buck కోసం. ఈ విధంగా ఒక కార్మికుడు పనిచేయడం అతనికి వచ్చిన ఇన్కమ్ సరిపోలేదు కాబట్టి అడిషనల్ ఇన్కమ్ జనరేషన్ కోసం అతను అటువంటి డిఫరెంట్ వైజెస్, యాక్టివిటీస్, హాబీస్ వీటన్నిటిని అటెండ్ కావడం కోసం ఇతను ఈ మనీ మేకింగ్ యాక్టివిటీలో భాగంగా అక్కడెళ్ళి బీహార్ నుంచి కొన్ని కాంటాక్ట్స్ డెవలప్ చేస్తాడు. యూపీ బలియా దగ్గర నుంచి బీహార్లో కొన్ని కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత షాపూర్లో ఉన్నటువంటి సంపత్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఈ వెపన్స్ను పొందడం జరిగింది. అవి తీసుకొని వచ్చి హైదరాబాద్లో అమ్మాలని చూస్తూ ఎవరైనా నేరాలు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే అవసరాల కోసం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ ఇక్కడ ట్రై చేస్తున్నప్పుడు ఇతను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఈ వెపన్స్ సీజ్ చేసాం. దీన్ని ఆయన ఏం చెప్తారంటే, ఈరోజు మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. ఆయన ఏం చెప్తారంటే, depending upon need of the people, వాళ్ళు ఎంత డిమాండ్ ఉంటే that will going to lakhs పెట్టి వీటిని అమ్మడానికి నేను ట్రై చేస్తున్నాను అని అతను తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు ఈ సంపత్ యాదవ్ ప్రీవియస్ కేసెస్లో కూడా ఉన్నాడు. టీమ్స్ పంపిస్తున్నాం అతని కోసం. Then దీనివల్ల ఒక ఇంపార్టెంట్ మేబీ గ్రూప్ ఫామ్ అవడం కానీ, ఒక డిఫరెంట్ యాక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నటువంటి ఒక టీంను మనము ప్రివెంట్ చేయడం జరిగింది. త్రీ వెపన్స్ని వాళ్ళని సీజ్ చేసాం. ఇది ఎస్ఓటి భువనగిర్ జోన్ సంబంధించిన ఎస్ఓటి ఆఫీసర్ అది దీన్ని పట్టుకోవడంలో కీలక పాత్ర వహించారు. Ravikumar inspector, D C P S O T Ramanareddy, అంత additional D C P S O T Narasimha Reddy, Srikanth Goud, and then inspector Jawahar Nagar, then B Parameshwar S I S O T and S O T team Bhuvanagiri, వీళ్ళంతా వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసి ఈ సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఒక important activity, criminal activity prevent చేయడంతో పాటు ప్రీవియస్ నేరాలు చేసిన అక్యూజ్ పైన కూడా వాచ్ పెట్టడం మూలంగా ఎట్లా మనము ఇటువంటి గ్యాంగ్స్ను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఒక గుడ్ ఎగ్జాంపుల్ మన ఎస్ఓటి ఆఫీసర్ సెట్ చేశారు. They will be rewarded and they will be encouraged professionally. Thank you.